నమస్కారం. హనుమ జయంతి ప్రత్యేకం dharmasandehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రీ ఆంజనేయం అని తలుస్తే చాలు ఎంతటి ఆపదనైనా దూరం చేస్తాడు ఆ ప్రసన్నుడు. ఆ అంజనీ సూతిని జన్మదినోత్సవం మరో రెండు రోజుల్లో ఉన్న నేపథ్యంలో హనుమ జయంతి ప్రత్యేకంతో dharmasandehalu కార్యక్రమం మీ ముందుకు వచ్చింది. ఆ హనుమంతుని విషయంలో వచ్చిన సందేహాలను ప్రేక్షకులు మాకు పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారిని అడిగి సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే తల్లి.
గురువుగారు, కాకినాడ నుంచి విశాలాక్షి గారు, ఆంజనేయునికి సింధూరం అంటే ఎందుకు ప్రీతిపాత్రం?
ముందుగా ఆంజనేయ స్వామికి నమస్కారం తెలియజేసుకుంటూ ప్రేక్షకులకు, bhakthi tv ప్రేక్షకులకు హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ప్రీతికరం ఎందుకు? అసలు ఆంజనేయ స్వామి ఆలయం లేని గ్రామం అంటూ లేదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆయన సప్త చిరంజీవులలో ఒకరు, ఇప్పటికీ ఉన్నటువంటి వారు. ప్రతి ఒక్కరికి కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారికి కూడా ఆంజనేయ స్వామి అంటే అపారమైనటువంటి నమ్మకము, భక్తి, విశ్వాసం. అలాంటి ఆంజనేయ స్వామికి భక్తులు తమకు తోచిన రీతిగా ఆరాధన చేస్తూ ఉంటారు. అందులో విశిష్టమైనటువంటి పాత్ర పోషించినటువంటిది సింధూర లేపనం. సింధూరమును ధరించడం వలన ఆయుష్ అధికమవుతుంది అని చెప్తుంది శాస్త్రం. సింధూర లేపనం ఆంజనేయ స్వామికి అలమదించడం వలన ఎవరైతే భక్తులు స్వామికి సింధూరం సమర్పిస్తారో వారికి జాతకపరమైనటువంటి ఏలినాటి శని సంబంధమైన దోషాలు పోతాయనేటువంటిది ప్రతీతి. ఆ కారణం చేత భక్తులందరూ కూడా ఆంజనేయ స్వామికి సింధూర లేపనము శని మంగళవారాల్లో ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు సింధూరమే స్వామికి పెట్టాలి, మరొక పదార్థం ఏదైనా పెట్టొచ్చుగా, ఈ సందేహం చాలామందిలో ఉంటుంది. దీనికి మనకు రామాయణంలో ఒక చిన్న కథ కనబడుతుంది. ఒక సందర్భంలో, అంటే పూర్తిగా ఈ రామరావణ యుద్ధము అంతా ముగిసి మళ్ళీ సీతారాముల వారు అయోధ్యకు వచ్చి అయోధ్య నగరాన్ని పాలిస్తున్నటువంటి సమయంలో సీతమ్మ వారును చూచినటువంటి హనుమ ఆమె పాపిట్లో సింధూరంను గమనిస్తాడు. సాధారణంగా ప్రతి ముత్తైదువ స్త్రీ, వివాహమైనటువంటి ముత్తైదువ స్త్రీ పాపిట్లో సింధూరం ధరించాలి, అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. లక్ష్మీదేవి ఐదు స్థానాల్లో ఉంటుంది, అందులో ఒక స్థానము పాపిట, స్త్రీ పాపిట. సింధూరమును అమ్మవారి ఈ పాపిట్లో చూసినటువంటి ఆంజనేయ స్వామి కుతూహలం కొద్దీ అడుగుతాడనమాట సీతమ్మవారిని, తల్లి ఎందుకు మీరు పాపిట్లో సింధూరంను ధరించారు, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఎంతో వినయ విధేయతలతో. ఆంజనేయ స్వామి అంటేనే అలాంటి లక్షణాలకు ఆయన పెట్టినటువంటి పేరు. ఎప్పుడు ఏ రకంగా ఎవరితో ఏ విధంగా వ్యవహరించాలో ఆ విధంగా వ్యవహరించేటువంటి వాడు. ఎంతో గౌరవంగా మా పుత్రవాత్సల్యంతో తల్లి సీతమ్మ తల్లిని అలా తల్లి అని సంబోధిస్తూ నేను తెలుసుకోవాలనుకుంటున్నానమ్మా అంటాడు. అప్పుడు సీతమ్మ వారు చెప్తుందన్నమాట, నాయన, స్త్రీ వివాహమైనటువంటి స్త్రీ తన పాపిట్లో సింధూరమును ధరించడం వలన తన భర్తకు ఆయుష్ అధికమవుతుంది, కనుక ఎలాంటి గండములు లేకుండా ఆయుష్ సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఉండడం కోసము ఇలా సింధూరమును ధరించాను అని చెప్తోంది. అప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేస్తాడంటే, ఓహో, సింధూరమును పాపిట్లో ధరిస్తే ఆయుష్ పెరుగుతుంది, ఎవరికి? రాముల వారికి. ఇంత సింధూరము పాపిట్లో ధరిస్తేనే కొంత ఆయుష్ పెరిగితే, శరీరం అంతా సింధూర లేపనం చేస్తే నా స్వామి ఆయుష్ ఎంత పెరుగుతుందో అనేటువంటి ఆ రామ భక్తితో ఆయన శరీరం అంతా సింధూర లేపనం చేసుకుంటాడట. అలా రాముల వారి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తి చేత, రాముల వారి ఆయుష్ అధికమవ్వాలన్నటువంటి కోరిక చేత తన భక్తిని ఆ విధంగా చాటుకొని సింధూర లేపనం చేసుకున్నటువంటి సందర్భంగా అప్పటి నుంచి ఎవరైతే ఆంజనేయ స్వామికి సింధూర లేపనం చేస్తారో వారికి కూడా వారి జాతకంలో ఉన్నటువంటి గండాలు దోషాలు తొలగిపోయి ఆయుష్ పెరుగుతుంది అనేటువంటిది ఒక ప్రతీతి. కనుక సింధూర లేపనం విషయంలో ఈ విధమైనటువంటి కథ మనకు రామాయణంలో కనబడుతుంది. ఆ కారణం చేత సింధూర లేపనం చేస్తారు.
ఉరవకొండ నుంచి నీలిమ గారు అడుగుతున్నారు, గురుగారు, ఆంజనేయునికి తమలపాకుల అర్చన ఎందుకు శ్రేష్టం?
హనుమద్ ఆరాధనలో అన్నీ విలక్షణంగానే కనబడుతూ ఉంటాయి. ఇందాకే చెప్పుకున్నట్టుగా సింధూర లేపనము ఒక విధానమైతే, తమలపాకులతో అర్చన మరొక విధానంగా మనకు కనబడుతూ ఉంటుంది. సాధారణంగా ఏ దేవతామూర్తుల అర్చనలోనైనా కానీ పుష్పాలు విరివిగా అర్చన చేస్తూ ఉంటారు. అదే విష్ణుమూర్తికి అర్చన చేసే సమయంలో పత్రములు, తులసి పత్రములను అర్చిస్తాం. శివునికి అర్చించేటువంటి సమయంలో బిల్వపత్రములతో అర్చిస్తూ ఉంటాం. మిగతా ఏ మూర్తులకు కూడా ఇక పత్రాలతో అర్చన అనేటువంటిది లేదు, కానీ అర్చించవచ్చు. ఒక గణపతికి తులసి మినహా మిగతా దేవతామూర్తులను గరిక చేత, తులసి దళముల చేత, మారేడు దళం చేత అర్చించవచ్చు. కానీ తులసి అనగానే విష్ణువు, మారేడు అనగానే పరమేశ్వరుడు గుర్తుకు వస్తుంటాడు. అదేవిధంగా హనుమద్ ఆరాధనలో తమలపాకులు విశిష్టమైనటువంటి ఆరాధనగా సంతరించుకున్నాయి. దానికి మనకు రామాయణంలో ఒక కథ కనబడుతూ ఉంటుంది. సుందరకాండలో సీతాన్వేషణ సమయంలో హనుమానుల వారు లంకా లంకానగరానికి చేరుకుంటారు. సీతమ్మవారిని చూస్తారు. సీతమ్మవారితో జరిగిన వృత్తాంతమంతా కూడా తాను రామ దూతగా వచ్చానని విషయాలన్నీ కూడా చెప్తాడు కదా. సీతమ్మ వారికి దుఃఖమును పోగొడతాడు. అందుకే ఈ కాండని మనకున్నటువంటి రామాయణంలోని ఆరు కాండలలో ఐదవ కాండ అయినటువంటి ఈ సుందరకాండని సీతమ్మవారు దుఃఖాన్ని పోడగొట్టాడు కనుక ఇటు సీతమ్మవారికి ఆనందాన్ని కలిగించి సీతమ్మవారిని చూశాను అనేటువంటి విషయాన్ని రాముల వారికి తెలిపి రాముల వారికి ఆనందాన్ని కలిగించాడు కనుక ఈ కాండని సుందరాకాండ, సుందరమైనటువంటి కాండ అని చెప్తారనమాట. అలా సీతమ్మవారి దుఃఖాన్ని పోగొట్టి ఇక అతి త్వరలోనే రామలక్ష్మణులు వానర సమేతంగా వారధి దాటి వచ్చి అమ్మ నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తారు, రావణ సంహారం చేస్తారనేటువంటి విషయాన్ని తెలిపిన తర్వాత సీతమ్మవారు చాలా సంతోషిస్తుంది. అప్పుడు సీతమ్మవారే ఆంజనేయ స్వామికి అష్టసిద్ధి నవనిధులకు దాతవు అని ఆమె ఆయనను అనుగ్రహిస్తుంది. ఆ సందర్భంలో పుత్రవాత్సల్యంతో ఆమె కుమార నిన్ను ఈ సమయంలో సత్కరించాలని ఉంది అని తన మెడలో ఏదైనా పూలమాల వేసి ఆయన చిరంజీవిని ఆశీర్వదించాలి. అప్పుడు ఏం చేసింది, ఆ చుట్టుపక్కల అన్నీ తమలపాకుల ఈ తీగలు కనబడుతూ ఉన్నాయి. అందులో నుంచి కొన్ని తమలపాకులన్నీ కూడా తీసి అక్కడ ఉన్నటువంటి తీగల చేత ఆ తమలపాకును ఒక మాలగా చేసి ఆ చిరంజీవిని ఆశీర్వదిస్తూ ఆ తమలపాకుల మాలనే స్వామికి సమర్పించింది. అంతే కదా, ఇప్పుడు ఏదైనా ఆరాధన చేద్దాం అనుకున్నాం అనుకోండి, సీజనల్ ఫ్రూట్స్ అంటారు, సీజనల్ ఫ్లవర్స్ అంటారు కదా. ఆ సమయంలో ఆ కాలంలో పుష్పించేటువంటి పుష్పాలతో, ఆ కాలంలో ఫలించేటువంటి పళ్ళతో నివేదన అర్చన చేయాలని చెప్తారు. మరి ఆ సందర్భంలో సీతమ్మ వారికి అక్కడ అశోకవనంలో ఉంది, శింశుభా వృక్షం కింద ఉంది. పోనీ హనుమను ఆశీర్వదిద్దామంటే ఏమైనా పూలు పుష్పాలు ఎవరైనా తెచ్చిస్తారా? కాదుగా. ఆమెకు అందుబాటులో ఉన్నటువంటి వాటి చేతనే చిరంజీవిని ఆశీర్వదించాలి కనుక ఆ అందుబాటులో ఈ తమలపాకులు కనబడతాయి కనుక నాగవల్లి దళములు అంటారనమాట. వాటి చేత ఆ ఆంజనేయ స్వామిని ఆశీర్వదించింది కనుక ఆ విధంగా ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ప్రీతి కనుక ఆంజనేయ స్వామిని ఆనాటి నుంచి భక్తులు తమలపాకులు వేస్తే అమితంగా సంతోషిస్తాడు కనుక, అతి శీఘ్రంగా వరాలు ఇస్తాడు కనుక ఇలా ఆయన అర్చనలో అష్టోత్తరనామాల చేత నూట ఎనిమిది తమలపాకులు సమర్పించడము, సహస్రనామాలు చెప్పుకుంటూ సహస్రాధికమైనటువంటి తమలపాకులు సమర్పించడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది.
సత్తుపల్లి నుంచి శేఖర్ గారు అడుగుతున్నారు గురువుగారు, హనుమంతునికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అని అడుగుతున్నారు.
పంచసంఖ్యా ప్రీతయా అంటారు. అంటే ఆంజనేయ స్వామికి ఐదు సంఖ్య చాలా ఇష్టం. అందుకే ఆయనను అర్చించే సమయంలో ఒకవేళ సహస్రనామార్చన చేయలేకపోయినా కానీ, అష్టోత్తరనామాలు చెప్పలేకపోయినా కానీ, ఒక ఐదు నామాలు ఆయన ముందు చెప్పుకున్నా, ఓ ఐదు పళ్ళు ఆయనకు సమర్పించిన, అరటి పళ్ళంటే చాలా ఇష్టం, ఐదు అరటి పళ్ళని ఆయనకు సమర్పించిన, గారెలంటా కూడా ప్రీతి, ఐదు గారెలు ఒక మాలలా చేసి ఆయనకు అలంకరించిన ఆయన అనుగ్రహిస్తాడు. అంటే ఐదు సంఖ్య ఆయనకు చాలా ప్రీతికరమైనటువంటిది. కనుక భక్తులు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయాలి అంటే ఐదు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. అది శాస్త్రంలో మాత్రం ప్రదక్షిణ త్రయం అని చెప్తారు. ఎక్కడ ఏ దేవుడికైనా కానీ మనకు తెలియకపోతే కనుక మూడు ప్రదక్షిణాలతోటే ఆ దేవతానుగ్రహం మనకు పూర్తిగా లభిస్తుంది. మూడు ప్రదక్షిణాలతోటే ప్రదక్షిణ పూర్తి అవుతుంది. కనుక మూడు ప్రదక్షిణాలు చేయడము తప్పేమీ కాదు. కానీ ఆంజనేయ స్వామి ప్రీతి పొందడం కోసము, ఆయన అనుగ్రహం పొందడం కోసము ఆయనకు ఐదు సంఖ్య ప్రీతి కనుక ఐదు సార్లు ప్రదక్షిణ.
వైజాగ్ నుంచి బాలుగారు అడుగుతున్నారు గురువుగారు, hanuman chalisa పురాణాల్లోని కాదు కదా, మరి ఎందుకు అంత మహత్యం అని అడుగుతున్నారు.
నేటి కాలంలో ఏదైనా అనుష్ఠానం చేయాలన్నా, దైవానుగ్రహం పొందాలన్నా వైదికపరమైనటువంటి మంత్రానుష్ఠానమును చేయడం వలన ఆ దేవతానుగ్రహం పొందుతాము అనేటువంటిది ఒక నమ్మకం.
ఆ విధంగానే ఒకవేళ హనుమ అనుగ్రహాన్ని పొందాలి అని అంటే వేదమంత్రాల్లోని ఋగ్వేదంలో మన్యు సూక్తము అనేటువంటి ఒక సూక్తం ఉంది. ఎస్తే ఏ మన్యోభిధద్వజ్రసాయక సహ ఓజః పుష్యతి విశ్వమానుషకు సాహ్యా మదా సమార్యంత్వయా ఆయుజా సహస్కృతేన సహసా సహస్వత అని మనుసూక్తం చెప్తారనమాట. ఇది ఆంజనేయ స్వామికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి సూక్తంగా ఆయన ఆరాధనలో, అభిషేకంలో ఈ మన్యుసూక్తమును చెప్తూ ఉంటారు. మన్యుసూక్తం చేత ఆంజనేయ స్వామిని అభిషేకిస్తే అతి శీఘ్రంగా ఆయన అనుగ్రహిస్తాడని, ఎవరైనా చాలా కష్టాల్లో ఉంటే కనుక హనుమ అనుగ్రహంతో ఆ కష్టాలు తొలగిపోతాయి అనేటువంటిది ఒక నమ్మకం. ఇవన్నీ కూడా వైదిక మంత్రానుష్ఠానానికి సంబంధించినటువంటివి కదా. కానీ hanuman chalisa మాత్రము ఇలా వేదోక్తము కాదు, మంత్రయుక్తమైనటువంటిది కాదు, బీజయుక్తమైనటువంటిది కాదు, ఋషులు చెప్పినటువంటిది కాదు. దేవతామూర్తులు అంటే దేవ్యువాచ, నారద ఉవాచ, ఈశ్వరోవాచ అని చెప్పుకుంటాం కదా, భీష్మోవాచ అని, అలా వారు చెప్పినటువంటిది కాదు. ఒక కవి చెప్పినటువంటి చాలీసా, నలభై పంక్తులు ఉన్నటువంటి చాలీసా. దీన్ని అమేధి భాషలోనూ ఏదో ఉంటుందన్నమాట. ఇది భారతదేశమంతా కూడా, ఒక భారతదేశం ఏంటి, నేటి కాలం అయితే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి వారందరికీ కూడా అసలు hanuman chalisa రానటువంటి కుటుంబమే లేదు. అంతగా ప్రాచుర్యం పొందినటువంటిది, అంతగా జనాల జీవనాడుల్లో కలిసిపోయినటువంటిది ఆంజనేయస్వామి ఉపాసన అంటే, ఆంజనేయస్వామి పూజ అంటేనే hanuman chalisa అన్నంతగా ప్రాశస్త్యం పొందినటువంటిది. దీనికి ఎందుకు అంతటి ప్రాధాన్యము అంటే తులసీదాసు గారు తులసీదాసు గారు రచించినటువంటిది hanuman chalisa. వీటిని దోహాలు అంటారనమాట. అందులో నలభై ఉంటాయి. చాలీసా అంటే నలభై పంక్తులు కలిగినటువంటిది అన్నమాట. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీశ తిహులోక భుజాగర అంటూ ప్రారంభమవుతుంది. ఇది తులసీదాసు గారు హనుమ సాక్షాత్కారం పొందిన తర్వాత రచించినటువంటిది. ఎవరైనా కానీ ఒక్కసారి స్వామి సాక్షాత్కారం పొందిన తర్వాత వారు చెప్పినటువంటి మాటే మంత్రమవుతుంది. అది భగవంతుడు వారికి ఇచ్చినటువంటి అనుగ్రహం. ఆ కారణం చేతనే అన్నమాచార్యుల వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహిస్తే నేడు అన్నమాచార్య కీర్తనలు లేకుండా ఎక్కడ విష్ణు ఆరాధన జరగదు. అదేవిధంగా రామదాసుల వారికి రాముని అనుగ్రహం పొందిన తర్వాత ఆయన రామదాసుగా పేరు పొందాడు. ఈ ఈరోజు ఆయన రచించినటువంటి కీర్తనలన్నీ కూడా రాముని యొక్క ఆరాధనలో వాటిని ఒక పుష్పాలుగా సమర్పించుకుంటారు. అదేవిధంగా తులసీదాసు హనుమ సాక్షాత్కారం పొందినటువంటి వాడు కనుక ఆయన రచించినటువంటి ఈ hanuman chalisa ఈ నలభై పంక్తులను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువు చదివినా విన్నా హనుమ అనుగ్రహం పొందుతుంది అనేటువంటిది నే నాటి నుంచి నేటి వరకు భక్తుల యొక్క అపారమైనటువంటి విశ్వాసం. అదే హనుమాన్ చాలీసాని మన తెలుగువాడు ఎంఎస్ రామారావు గారు వారు తెలుగులోకి అనువదించి, అదే హనుమాన్ చాలీసాను కీర్తిశేషులు ఎంఎస్ రామారావు గారు తెలుగులోకి అనువదించి తెలుగువారికి అందించారు. ఇలా ఈ తెలుగులో అనువదించినటువంటి హనుమాన్ చాలీసాను చదివినా, అటు తులసీదాసు వారు రచించినటువంటి hanuman chalisa చదివినా కానీ హనుమ అనుగ్రహము సంపూర్ణంగా లభిస్తుంది. ఇవి మంత్రానికి సమానమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటివి. మంత్రము అందరూ చదవడానికి అర్హత లేకపోయినా కానీ ఇలాంటివి భగవద్ ఆరాధనలో ఉపాసనకు అతి శక్తివంతంగా పనికి వచ్చేటువంటివి, భగవతుని యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా లభించడానికి దోహదమయ్యేటువంటిది కనుక hanuman chalisa అంత ప్రాశస్త్యం పొందినటువంటిది.
విజయవాడ నుంచి ఇందు గారు అడుగుతున్నారు, గురువుగారు, ఆంజనేయుని అనుగ్రహం పొందేందుకు నిత్య పూజా విధానం ఏమిటి అని అడుగుతున్నారు.
వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్తారు. అంటే ఆంజనేయస్వామి వైశాఖ బహుళ దశమి రోజున శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించారు అని మనకు పరాశర సంహితలో ఈ వాక్యము కనబడుతుంది, ఈ శ్లోకం కనబడుతుంది. కలౌ పరాశర స్మృతి అని చెప్తారు. కలియుగంలో పరాశరుడు చెప్పినటువంటి స్మృతిని అనుసరించి పాటించాలి అని చెప్తుంది శాస్త్రం అన్నమాట. ఇక్కడ అసలు ఈ hanuman jayanti వైశాఖ బహుళ దశమిక లేకపోతే చైత్ర పౌర్ణమిక అనేటువంటి సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. అయితే చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడు లంకాదహనం చేసి సీతమ్మ వారిని చూసి వచ్చి ఆంజనేయ స్వామికి ఎరుకను తెలిపినటువంటి రోజుగా ఆయన విజయ దివస్గా చెప్తారన్నమాట. ఆయన విజయానికి సంకేతంగా చైత్ర పౌర్ణమి అని ప్రకటించి దాన్ని విజయ దివస్ అని చెప్తారు. ఆ రోజు హనుమ జన్మించినటువంటి రోజు కాదు. అయితే నార్త్ వైపు అంతా కూడా చైత్ర పౌర్ణమిని హనుమాన్ జయంతిగా వారు ఆచరిస్తూ ఉంటారు. కానీ దక్షిణ భారతదేశంలోని తెలుగువారితో సహా అందరూ కూడా పరాశర స్మృతిని అనుసరించి వైశాఖ బహుళ దశమి రోజునే ఈ హనుమాన్ జయంతిని ఆచరించాలి. చైత్ర పౌర్ణమి వై విజయ దివసము, వైశాఖ బహుళ దశమి ఆయన జన్మించినటువంటి రోజు, మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమంతుడు సీతమ్మ వారిని చూచినటువంటి రోజు. ఆ రోజున హనుమద్ వ్రతం అనేటువంటి వ్రతాన్ని ఆచరిస్తారన్నమాట హనుమద్ భక్తులు. సరే, ఈ శ్లోకాన్ని అనుసరించి మందవాసరే పూర్వాభాద్ర నక్షత్రే అని చెప్పారు కదా, శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించాడు కనుక ఆంజనేయ స్వామికి అనుగ్రహం కోరుతూ భక్తులు ఎవరైనా కానీ శనివారం ఆయన జన్మించినటువంటి రోజు కనుక శనివారం రోజున లేదా పూర్వాభాద్ర నక్షత్రం రోజున హనుమద్ ఆరాధన చేయవచ్చు. దాంతోపాటుగా హనుమకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి పర్వదినములు వచ్చినటువంటి రోజున ఆరాధించుకోవచ్చు. ఆ రోజున విశేషమైనటువంటి ఆరాధన చేసేటువంటి వారు ఆ ఆరాధనలో జిల్లేడు పుష్పాలను, తమలపాకులను ఆ ఆరాధనలో ఉంచుకోవాలి. ఇక ఇంకా విశేషంగా నేను ఆరాధిద్దాము అనుకుంటున్నాను అని అంటే అరటి తోటల్లో హనుమ విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ పెట్టుకొని ఆ అరటి తోటల్లో హనుమను ఆరాధించాలి. ఎందుకంటే ఆయన అరటి మూలలో ఉంటాడు అని చెప్తారనమాట శాస్త్రంలో. అలా అరటి తోటల్లో ఆరాధిస్తే కనుక విశేషము. కుదరకపోతే అరటి చెట్లను ఇంట్లోకి తెచ్చుకొని హనుమను అలం పూజించేటువంటి చోట ఆ అరటి మండలతో అలంకరించుకొని పూజించుకోవచ్చు. ఈ పంచసంఖ్య అని చెప్పుకున్నాం కదా, ఐదు సంఖ్యల్లో ఒక ఐదు గారెలు, ఓ ఐదు అరటిపళ్ళు, ఇలా ఐదు ఐదు చొప్పున ఆయనకు నివేదనలో చేయవచ్చు. ఇలా ఆచరిస్తూ హనుమ హనుమ యొక్క అనుగ్రహం అపారంగా పొందాలి అనుకునేటువంటి వారు ఆ ఒక్క రోజున నూట ఎనిమిది సార్లు hanuman chalisa పారాయణం చేసినట్లయితే వారికి విశేషమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది. ఆ ఒక్క రోజులోనే సుందరాకాండ పారాయణము సంపూర్ణం చేయవచ్చు. కష్టతరమైనటువంటిదే. అలా కుదరలేకపోతే ఎంఎస్ రామారావు గారు అందించినటువంటి తెలుగులోని సుందరాకాండ ఆ ఒక్క రోజున ఒక రెండున్నర గంటల్లో పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఆరాధించవచ్చు. ఆరాధించేటువంటి రోజున మాత్రము కఠోరమైనటువంటి బ్రహ్మచర్యమును ఆచరించాలి, నియమ నిష్ఠలతో ఉండాలి. ఎక్కడా బయట భోజనం లాంటివి ఏదీ కూడా చేయకుండా, కుదిరితే ఆ రోజున ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా ఉంటే కనుక మంచిది. ఇలా సత్యమును పాటిస్తూ, ధర్మమును పాటిస్తూ, రామనామ జపమును చేస్తూ, ఆయనకు రామనామం అంటే చాలా ప్రీతి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి అని చెప్తారనమాట. ఆయనను ఆరాధిస్తూ ఆరాధిస్తూ ఆయనకు సంబంధించినటువంటి స్తోత్రాలు, అష్టోత్తరాలు ఇవన్నీ ఆచరించినా కానీ కొన్నిసార్లైనా కానీ రామ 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 అంటే నీతో పాటు నీ వెనకే మోకాళ్లపైన కూర్చొని ఆయన కూడా రామనామ జపం చేస్తూ ఉంటాడు. ఇలా ఆచరిస్తూ ఉంటే కనుక హనుమ అనుగ్రహం అపారంగా లభిస్తుంది. ఇది విశేషమైనటువంటి పర్వదినాల్లో ఆచరించ ఆచరించేటువంటి విధానము. ఇప్పుడు వచ్చేటువంటి ఈ వైశాఖ బహుళ దశమైనటువంటి ఈ hanuman jayanti రోజున ఆచరించేటువంటి విధానము, ఒక మండపము వేసుకొని ఆ మండపం పైన ఎరుపు రంగు వస్త్రాన్ని వేసి కలశాన్ని ప్రతిష్ఠించుకొని అందులో హనుమను ఆరాధన చేసుకు ఆవాహన చేసుకొని హనుమతో పాటుగా సీతారామ లక్ష్మణులు కూడా కలశంలోకి ఆవాహన చేసుకొని కలశం వెనుక సీతారామ లక్ష్మణ సమేతుడైనటువంటి ఆంజనేయ స్వామి ఉన్నటువంటి ఒక పటమును అలంకరించుకొని పెట్టుకొని తమకు తోచినటువంటి రీతిగా షోడశోపచార పూజను శ్రద్ధాభక్తులతో వస్తులోపమైనా సరే కానీ శక్తిలోపము అయినా సరే కానీ భక్తిలోపము కాకుండా ఆచరిస్తూ హనుమను ఈ రోజున పూజించినటువంటి వారికి అపారంగా హనుమ అనుగ్రహము లభిస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం అని చెప్తారు. ఆయన బుద్ధిబలాన్ని ఇస్తాడు, యశస్సును ఇస్తాడు, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. కనుక హనుమ నేటి యువతకు అందించేటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా, అంటే ఆంజనేయ స్వామిని చూచి మనం నేర్చుకోవాల్సినటువంటివి. ఎట్లా ఆయన స్వామి కార్యం మీద దక్షతతో ఎక్కడా కూడా ఆగకుండా ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ పౌరుషాన్ని ప్రదర్శించాలో, ఎక్కడ మాటల చేతనే నెగ్గాలో, ఎక్కడ వినయాన్ని చూపించాలో, ఇవన్నీ కూడా మనకు సుందరకాండలో తెలుస్తుంది. సముద్ర లంఘనం చేసేటువంటి సమయంలో మైనాకుడు అడ్డగిస్తాడు. నా మీద కూర్చొని కాస్త పళ్ళు తేనె తాగేసి విశ్రాంతి తీసుకొని వెళ్ళవయ్యానంటే స్వామి కార్యం మీద వెళ్తున్నాను, ఆగే సమస్య లేదు అని అంటాడు. యువత కూడా ఏ కార్యం మీద అయితే దృష్టి పెట్టారో అది పూర్తయ్యేంత వరకు కూడా విశ్రమించవద్దు అని ఆంజనేయ స్వామి నేటి యువతకు చెప్తున్నాడు. అలా చేస్తూ మధ్యలో సురస వస్తుంది, ఇలా నోట్లో నుంచి వెళ్ళి చెవిలో నుంచి వచ్చేస్తాడు. సింహిక వస్తుంది, సింహికను చంపేస్తాడు. ఇలా ఎక్కడ పౌరుషాన్ని చూపించాలి, ఎక్కడ జాగ్రత్తగా వ్యవహరించాలి, ఎక్కడ మాటలతో నెగ్గాలి, ఎక్కడ కండబలం మాత్రమే కాదు ఎక్కడ బుద్ధిబలం చూపించాలి అనేటువంటివన్నీ కూడా ఆంజనేయ స్వామి నుంచి మనము నేర్చుకోవాల్సినటువంటివి. అంతేకాకుండా సీతమ్మ వారి దర్శనం చేసుకొని మళ్ళీ లంక నుంచి సముద్ర లంఘనం చేసి రాముల వారు ఉన్నటువంటి చోటుకి వచ్చినటువంటి సమయంలో అందరూ ఎదురు చూస్తుంటారుగా, రాముడు హనుమంతుడు తిరిగి వచ్చాడు, ఏం చెప్తాడా ఏం చెప్తాడా అని ఆలోచిస్తూ అందరూ ఎదురు చూస్తూ ఉంటారుగా రామునితో సహా. మొట్టమొదట ఏం చెప్తాడు హనుమంతుడు? వినే ఆతృతగా ఎదురు చూసేటువంటి వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిగా శుభవార్త చెప్పాలి. కొంతమంది అయితే టెన్షన్ పెట్టి నరాలు ఉత్కంఠగా తెగిపోయేట్టుగా చేసి చిట్ట చివరికి స్వామి ఏదో చల్లగా నీరు చెప్పేస్తారు. అలా కాకుండా హనుమ ఏం చెప్తాడు? రాముల వారిని చూసిన తర్వాత చూచితి సీతన్ అంటాడు. చాలు, సీతమ్మ కనిపించింది. కా కావలసిన విషయమే అది కదా, అందుకే పంపించాడు కదా. చూచితి సీతన్ అంటాడు. అన్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సముద్రంలో స్నానం చేసి రాముల వారికి ప్రదక్షిణ చేసి రాముల వారి పాదాల మీద పడి జరిగిన వృత్తాంతమంతా కూడా చెప్తాడు. కొంతమంది అయితే తలా తోక లేకుండా జరిగినటువంటి విషయం ఏ పారి మీద వెళ్ళావు ఏం చేసావు అని అంటే తలా తోక లేకుండా తను రైలు ఎక్కిన దగ్గర నుంచి కూర్చున్న దగ్గర నుంచి చెప్పుకుంటూ పోయి చిట్ట చివరికి చెప్తారు. అలా కాదు నాయన, రా హనుమంతుడు చూపించినటువంటి మార్గంలో కనుక నీవు నడిస్తే యువత కూడా తమ చేపట్టినటువంటి పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారనేటువంటిది హనుమంతుడు మనకు సూచిస్తున్నటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా. కనుక ఈ విధంగా హనుమంతుడిని మనం ఆరాధించేటువంటి విధానంలో ఇవన్నీ కూడా పాటించాలమ్మా.
ప్రేక్షకులు పంపిన ఎన్నో సందేహాలను చక్కగా నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
శుభమస్తు తల్లి.
వీక్షించారు కదా హనుమ జయంతి ప్రత్యేకం dharmasandehalu కార్యక్రమాన్ని. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.